ఉపాధ్యక్షులు జక్కుల రంజిత్ గారు వేదిక మీద.
ఇస్తారు. ప్లీజ్.
ఇట్టి
జ్యోతి ప్రకాశవంతమైనటువంటి కాంతి కిరణాలు వెదజల్లుతూ ఉజ్వలమైనటువంటి కాంక్షను మనకు అందిస్తుంది. ఈ ఆరంభం ఇప్పటి నుంచి మొదలుకొని ఈరోజు రాత్రి దాదాపు తొమ్మిది పది ఫ్లడ్ లైట్ల మధ్యలో, అదేవిధంగా రేపటి ముగింపు ముగింపు కార్యక్రమం కూడా అందంగా ఈ వేడుకల్ని సిద్ధం చేయ చేయడం జరిగింది. వివిధ గ్రామాల నుంచి వచ్చేసిన క్రీడాకారులు ఎలాంటి గొడవలకు తావు లేకుండా, అనుమానాలకు తావు లేకుండా భ్రాతృ భావనతోటి, సోదర భావంతో ఈ క్రీడ నిర్వహించుకుందాం. మనం అనేక పర్యాయాలు ఇక్కడ కలిసినప్పటికీ ఎప్పటికప్పుడు ఇంకా ఇక్కడ వేదిక మీకు అన్ని భావాన్ని స్ఫురింపజేస్తాయి. కుల, మత, వర్గ, వర్ణ భేదాల్ని దూరం చేస్తూ ఐకమత్యాన్ని చాటుతున్నటువంటి ఈ వాలీబాల్ టోర్నమెంట్కు విచ్చేసినటువంటి ఆహూతులు, దాతలు, యువకులు. సమయభావం వల్ల విశ్వదాపమైనటువంటి చిన్నలు, పెద్దలు.
పదహైదు దినాలు రోజు రెండు కోడిగుడ్లు. ఆల్ the best. ఏ తాలూకా నాని అంత పరిచయం. శంకర్ కొడుకా? ఓ మాజీ సర్పంచ్. నాకేం తెలియదు. ఏమైపోతుంది బాలింది హనుమాన్ సార్ చూడు నాన్న. సార్ ఇటు ఏ గంట రా.
తెలంగాణ జోహార్ తెలంగాణ అమరవీరులకు చేతి ఎప్పుడే పిడికిలు పట్టి జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. భూపత్పూర్ విజేత స్పోర్ట్స్ బాధ్యులైన అదేవిధంగా వేదిక పైనున్న ఈ కార్యక్రమ నిర్వాహకులు మన టిఆర్ఎస్ నాయకులు ఎంపీటీసీ లక్ష్మీనారాయణ గారు, తాజా మాజీ ఉప సర్పంచ్ సోదరుడు మహేష్ గారు, టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తిరుపతి గారు, మా సీనియర్ నాయకులు, గౌరవ పెద్దలు, మన మధ్యలో ఒక స్నేహభావం, ఒక మంచి సోదర భావం ఇవన్నీ పెంపొందిస్తేందుకు క్రీడలు ఎక్కువ ఈ ఆటల పోటీలు పెడతాం. అదేవిధంగా ఒకవైపు శరీర దౌ దారుఢ్యం ఉంటేనే మనం మానసికంగా బలంగా ఉంటాం. ఇంగ్లీష్లో చెప్తాం, a sound body will have sound mind అని అన్నట్టు ఒక మంచి ఆరోగ్యకరంగా ఉండాలి. దానికోసం మరి ఆటలు ఆడినప్పుడు ఒక మంచి ఏకాగ్రత కూడా ఉండాలి. సో అందుకే ఈ చదువుతో పాటు ఆటలతో పాటు చదువులు కూడా ఉండాలి. మరి మన ప్రభుత్వం కూడా ఈ ఆటలను ప్రోత్సహిస్తూ క్రీడాకారులకు ఇటు విద్య అడ్మిషన్లలో అదేవిధంగా ఉద్యోగాలలో కూడా మంచి అవకాశాలు లభిస్తూ ఉంది. వాటికి మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు అందరు చూస్తున్నారు, మన దేశంలో చాలా ధనికులలో ఈ మంచి క్రీడాకారులు చేరిపోయారు. మన ధోని కానీ, ఇవాళ మన సైనా నెహ్వాల్ కానీ, సింధు కానీ, అదేవిధంగా మన టెన్నిస్ స్టార్ పేరేముండే ఏం పేరు సానియా మీర్జా కానీ, వీళ్ళందరూ. మరి ఈ రకంగా క్రీడలు తప్పకుండా తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలి. గతంకి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది. నేను ఇట్లనే మన భూపత్పూర్ స్కూల్ లాంటి గవర్నమెంట్ స్కూల్లో చదివిన. పది గంటలకు పోదాం, ఒంటి గంటకు వస్తాం, లంచ్ చేసి ఒకటిన్నర వరకు చేరుదాం. సైకిల్ పట్టుకుని ఉన్న చిన్న గ్రౌండ్లో జగిత్యాల గిర్ర గిర్ర మళ్ళీ అలానే తిరుగుడు పోటీలు పెట్టుకున్నాం. మళ్ళీ నాలుగు గంటలకు బయటకు వస్తాం, బుక్లు ఆడేసేస్తాం, గ్రౌండ్కి పోదాం. చీకటి పడ్డానికి వచ్చి హోంవర్క్ చదువుకుండా చేస్తాం. ఇప్పుడు పరిస్థితి అట్లా లేదు. పొద్దుగా లేవగానే పుస్తకం పట్టాలి, బట్టి పెట్టాలి, ఏడు కొట్టగానే బస్ వస్తుంది, ఏడో ఏడున్నర వరకు ఉరకాలి, ఆ బస్ ఎక్కాలి, ఎనిమిదిన్నరకు రాయికల్ పోవాలి, తొమ్మిదింటికి ప్రేయర్ స్టార్ట్, తినాలి, చదువుకోవాలి, లంచ్ చేయాలి అన్నీ, సాయంత్రం కాగానే మళ్ళీ ట్యూషన్, ఇన్ని పుస్తకాలు, ఇంత హోంవర్క్ రాత్రి చేయాలి. ఇక మిగిలిన టైం ఉంటే టీవీ ముందర కూర్చోవాలి మనం, లేకపోతే ట్యాబు, సెల్ ఫోన్, అంతే నా పరిస్థితి ఇప్పుడైతే. అంటే మరి దీనివల్ల ఏమవుతుంది, చదువుకుంటున్నాం కావచ్చు, కానీ శారీరక దారుఢ్యం తగ్గిపోతుంది, ఫిజికల్గా తగ్గిపోతుంది, అనారోగ్యం పాలవుతుంది. చదువుకునే పిల్లలు కొద్దిగా ఇంటర్మీడియట్ అయ్యి అప్పటి వరకు శక్తి బాగుంటుంది, డిగ్రీ ఉంటుంది, కాగానే సాఫ్ట్వేర్ ఉద్యోగం వస్తుంది, నడుము నొప్పి మొదలవుతుంది, దవాఖాన చుట్టూ తిరుగుడు మొదలు పెడతాడు ఎంఆర్ఐలు అని చెప్పి, లేకపోతే మెడల నొప్పి మొదలవుతుంది, ఏదో ఒకటి. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక డాక్టర్గా, ఒక క్రీడాభిమానిగా, రాజకీయాలంటే ఉంటే పక్కన పెడదాం, క్రీడాభిమానిగా చెప్పేది అంటే తప్పకుండా మన శరీరం పైన, మన ఆరోగ్యం పైన మనం దృష్టి పెట్టాలి. చెప్పిన తలక కాకపోవచ్చు ఇటు దృష్టి పెట్టాలి, కానీ తప్పకుండా చేయాలి. మరి ఇవాళ ఈ నాలుగు జిల్లాల ఇన్విటేషన్ టోర్నమెంట్కు నన్ను మీరు అందరూ ఆహ్వానించినందుకు మీ ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఈ టోర్నమెంట్ చాలా సక్సెస్ఫుల్గా జరగాలి. ఈ ఆటల పోటీల్లో మనకు కొద్దిగా అంత ఎప్పుడైనా స్వార్థం బాగుంటుంది, మనోళ్ళు గెలవాలని ఉంటుంది, అంతే కదా. ఒక ఊర్లో రెండు టీంలు ఉంటే ఎవరికి దగ్గర ఉంటే అలా వాళ్ళ కట్టులు గెలాలని ఉంటుంది. ఒక ఊరికి ఇంకో ఊరు అయితే మా ఊరు గెలాలంటుంది, మండలకు మండలం అయితే మన మండలం, జిల్లాకు జిల్లా అయితే మన జిల్లా, రాష్ట్రం రాష్ట్రం అయితే తెలంగాణ, ఇంకో దేశంతో అయితే మన దేశం. ఇది ఉంటుంది. ఉన్నా కానీ వీటన్నిటి చాలా స్పోర్టివ్గా, స్నేహపూర్వకంగా గెలుపోవటం సహజం. నేను కూడా పోయిన ఎలక్షన్లు ఓడిపోయినా, ఓడిపోయినాను భయపడ్డామా? నాలుగేళ్ళకెళ్ళి తిరుగుతూనే ఉన్నాం. నాలుగేళ్ళకెళ్ళి భూపత్పూర్ ఎన్నిసార్లు వచ్చినా నాకే తెలియదు, తిరుగుతూనే ఉన్నాం, మళ్ళీ పోటీకి రెడీ. అట్లనే మీరు కూడా అంతే, ఆడుతూనే ఉండాలి, గెలుస్తూ ఉంటాం, ఓడుతూ ఉంటాం, కానీ ఓవరాల్గా మనకు మంచి ఒక అనుభవం వస్తుంది, ఆరోగ్యం మంచిగా అయిపోతుంది. సో దాంతోపాటు మంచి చదువుకోవాలి, మరి ఆడాలి. శారీరకంగా దృఢంగా ఉండాలంటే మనకు మంచి ఆహారపు అలవాట్లు కానీ దురలవాట్లకు దూరంగా ఉండాలి. దురలవాట్లు అంటే తాగుడు, తిరుగుడు, సిగరెట్లే కాదు, మంచి టైం మెయింటైన్ చేయడం, అనవసరం వాటి మీద ఎక్కువ ఆలోచన పెట్టుకోకపోవడం, మంచి భాష వాడడం, ఇవన్నీ కూడా మన సంస్కృతి, వాటిని కూడా మనం కాపాడుకోవాలి. సో భూపత్పూర్ స్కూల్ అంటేనే పెట్టింది పేరు. రాయికల్ మండలంలో ఇక్కడ నుంచి మంచి మంచి ఉపాధ్యాయులు కానీ ఎంతోమంది ఉద్యోగస్తులు ఉన్నారు. ఈ స్కూల్ తోటి నాకు రాజకీయాలకు రాకముందు నుంచి అనుభవం ఉంది. మీ స్కూల్ ఉన్న డబల్ బెంచ్లు చూసినా ముందర డెస్క్ పెట్టేటి ఫస్ట్ మేము రోటరీ క్లబ్ నుంచి ఇచ్చినాయి.